ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చెన్నై నుంచి సినీ పరిశ్రమ రాకముందే సినిమా షూటింగులకు అరకు చాలా ఆకర్షణీయమైన కేంద్రంగా మారింది. ఇప్పటికి ప్రతినిత్యం అరకులో ఏదో ఒక మూల ఏదో భాషల్లో సినిమా షూటింగ్లు జరుగుతూనే ఉంటాయి. తెలుగులో అరకును చూపించని దర్శకుడే లేరంటే అతిశయోక్తి కాదు. మనసంతా నువ్వే సినిమా వచ్చిన తర్వాత చాలామంది భగ్న ప్రేమికులకు అరకు మరింత ప్రీతిపాత్రమైంది. ఎంతోమంది ఒంటరిగా అరకు ప్రయాణించి ఒకరోజు రెండు రోజులు ఏకాంతంగా గడిపి తిరిగి రావడం సాధారణమైపోయింది. వైజాగ్ ఇప్పుడు ఎలాగూ డివిజన్ హెడ్ క్వార్టర్ అయింది కూడా కాబట్టి ఇండియాలోనే టాప్ మోస్ట్ టూరిస్ట్ డెస్టినేషన్లో ఒకటైన అరకుకి ప్రత్యేక రైలు ఎందుకు వేయకూడదనేది నిపుణులు అడుగుతున్న ప్రశ్న. ఇంతమంది ప్రయాణిస్తున్న ఈ మార్గంలో ప్రత్యేక రైలు వేయడము, ఉన్న ట్రైన్స్ను సరైన సమయాల్లో ఎందుకు నడిపించకూడదు అనేది పర్యాటకులు అడుగుతున్న ప్రశ్న. దుబాయ్కు వెళ్లే ప్రయాణికులకు ప్రత్యేక విమానాలు వేస్తున్నప్పుడు ఇంత మంచి పర్యాటక కేంద్రమైన అరకుకి ప్రత్యేక రైలు ఎందుకు వేయకూడదు అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న రెండు ట్రైన్స్ కూడా అరకు ట్రైన్స్ కావు. అవి కిరండూల్ అంటే వైజాగ్ నుంచి అరకుకు పది స్టేషన్లు అయితే అక్కడ నుంచి మరో ముప్పై ఐదు స్టేషన్లు దాటి వెళ్లే ట్రైన్స్ అవి. మనుషులు ఆహ్లాదంగా సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందని భావిస్తున్న కొత్త ప్రభుత్వం మోస్ట్ ప్రాఫిటబుల్ లింక్ టూరిజం అతివేగంగా అభివృద్ధి చెందే ఈ మార్గంపై ఇంత నిర్లక్ష్యం వహించడం మాత్రం పద్ధతి కాదని చెప్పాలి. Division headquarter, travel destination, airport connectivity, five star hotels, ఎన్నో ప్రత్యేకతలున్న సిటీ వైజాగ్. ఇలాంటి సిటీ తెలుగు రాష్ట్రాల్లో మరొకటి లేదనే చెప్పాలి. ఇలాంటి సిటీ నుంచి ఇండియాలోనే టాప్ మోస్ట్ టూరిస్ట్ డెస్టినేషన్కు ఒక ట్రైన్ వేసి ఇటు ప్రయాణికులకు సౌకర్యాన్ని, అటు టూరిజాన్ని పెంచుకునే అవకాశాన్ని ఎందుకు ప్రభుత్వం వదులుకుంటుందో ఆలోచించాలి. కింద ఉన్న డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో లింక్ ఉంటుంది, చూడండి.